నా పేరమ్మ మాగా పేడుకొండలమ్మ. మాది ఇలాగ సోమవారం కాయగూరల మార్కెట్ వర్తక సంఘం మేము అందరం. ఇది ఇంతకుముందు ఎమ్మెల్యే గారి దగ్గరికి 4-5 సార్లు వెళ్ళాం. 4-5 సార్లు వెళ్తే 5 సంవత్సరాల క్రితం వచ్చి కొబ్బరికాయ కొట్టేసాడమ్మా. కొబ్బరి గబ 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 4 కేజీలు ఆటో డింకులు తెచ్చాం, అయిపోయింది. మళ్ళా వచ్చారు, మళ్ళా కొబ్బరికాయలు కొట్టారు, మళ్ళా అయిపోయింది. మళ్ళా వచ్చారు, మళ్ళా అయిపోయింది. ఎన్నిసార్లు అయినా సరే మార్కెట్ చేసేస్తున్నాం చేసేస్తున్నాం అన్నారు. తర్వాత ఊరు పేషెంట్ గారికి వెళ్ళాం. మీకు ఎందుకంటే పంచాయతీ 20 లక్షలు 30 లక్షలు గ్రాంట్ ఉందండి, మీరు చేసేసుకోండి. గరకెట్ట గారు మీరు చేసేసుకోండి, అప్పు గారు మీరు చేసేసుకోండి, గుర్రగారు మీరు చేసేసుకోండి అన్నారు. కాయగూరలు వ్యాపారం చేసుకునే వాళ్ళు కాంట్రాక్టులు చేస్తారేటమ్మా, మేము చేయలేమమ్మా. నెక్స్ట్ అరీఫ్ గారు పేషెంట్ అయ్యారు.
సో ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎలక్షన్ లో త్రిమూర్తులు గారు ఎమ్మెల్యే నిలబడుతున్నారు కదా, ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
అదే చెప్తున్నానమ్మా, నేను దానికోసం చెప్తున్నానమ్మా నీకు. నెక్స్ట్ మాకు ఇక్కడ ఎమ్మెల్యే మన ఇన్ఛార్జ్ కింద త్రిమూర్తులు గారు వచ్చారు, మా గ్రామ సర్పంచ్ గారు అరీఫ్ గారు వచ్చారు. మా మార్కెట్ విధానం ఇలాగ ఉందయ్యా ఇలాగ ఉందని చెప్పి మార్కెట్ అంతా చూపించిన తర్వాత కొన్ని అనివార్య కార్యక్రమం వల్ల సబ్ డివిజన్కి మా మార్కెట్ పంచాయతీకి రాయవలసి వచ్చింది. సో ఆయన ఆ కృతజ్ఞ భావంతో కొత్త షెడ్ వెంటనే ఆయన సొంత నిధులతో మొత్తం మీద దాంట్లో వచ్చినా రాకపోయినా వేయించారు. వేయించిన తర్వాత మళ్ళీ దీంట్లో వర్తక సంఘం వాళ్ళు హోల్సేల్ వ్యాపారం చేసుకుంటున్నారు. ఈ వర్షం వస్తే మునిగిపోతే వాళ్ళ సరుకులు ఇలా నాశనం అయిపోతే మొన్న ఒక 57 రూపాయలు 67 రూపాయలు శుభ్రం తడిచిపోయి ఉల్లిపాయలు కట్టానే. దానివల్ల ఏంటంటే హరీఫ్ గారు త్రిమూర్తులు గారికి చెప్పి మాకు రెండో సెట్ కూడా న్యాయం చేయండి అన్నాం. చేయండి అందుకు ఆయన గబగబా నేను ఉన్నానని చెప్పి త్రిమూర్తులు గారికి ఒక మాట చెప్పారు. వాళ్ళకి ఎలా కావాలో అలా చేసేయమన్నారు, చేసారు. దాన్ని బట్టి మేము ఏముందంటే అనుకూలంగా నా మనసులో మాట ప్రకారం నేను త్రిమూర్తులు గారు ఎలాగంటే అలాగ, మా గ్రామ సర్పంచ్ గారు ఎలాగంటే అలాగా, దాన్ని బట్టి మేము తిరుగుతాం. ఇది పాతాళంలో ఉండేది. అలాంటి మార్కెట్ని ఇవాళ రూపురేఖలు మార్చే విధంగా తీసుకొచ్చారు.
త్రిమూర్తులు గారే తీసుకొచ్చారా?
దానికి త్రిమూర్తులు గారికి కృతజ్ఞభావంతో నేను చేస్తాం, మేమేం చేస్తాం. దీనివల్ల మాకు ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా ఏది వచ్చినా మార్కెట్ అంతా ఆయనకి మేము చేస్తాం. ఏంటంటే మార్కెట్ను రూపురేఖలు మార్చారు ఆయన. ఇంతవరకు మేము ఎంతమంది దగ్గరికి వెళ్ళాం, ఎవడు మాకు న్యాయం చేయలేదు.